Welcome to Mallin Kitchen. ఈరోజు మనం రెసిపీ తమలపాకుల కారం పొడి చేసుకున్నామండి. ఈ తమలపాకుల కారం పొడి అయితే చాలా హెల్దీదండి. మనకు గ్యాసు, అరుగుదల, బీపీ అట్లా అలా ఉన్న వాళ్ళకే బాగా పనికొస్తుందండి. చాలా మంచిదండి ఇది తింటే. మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినొచ్చండి. ఈ పొడి ఇడ్లీలో కూడా బాగుంటుందండి, పొంగల్లో కూడా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చూడండి, వావ్, చాలా హెల్తీగా వేడి వేడి అన్నంలో తింటే వావ్, చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you అండి. ఫ్రై పెన్ పెట్టుకోవాలి మనం. ఫ్రై పెన్ వేడెక్కిన తర్వాత మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చూడండి ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత మనం ఇందుట్లోకి ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల పచ్చెనపప్పు వేసుకోవాలి. అలాగే మినప్పప్పు 2 స్పూన్లు వేసుకోవాలి. కొంచెంసేపు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగుతూ ఉండాలి బాగా. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, నేనైతే 10 తమలపాకులు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి నేను ముక్కలు చేసుకున్నానండి. కట్ చేసుకుని ఏమో ఇందుట్లో వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి మనం. పచ్చివాసన పోయేదాకా మనం బాగా వేయించుకోవాలి. చూడండి, అలాగే వేగేటప్పుడు మనం ఒక 4 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఒక గోళీ అంతా చింతపండు వేసుకోవాలి ఇందుట్లోని. చూడండి, ఒక స్పూన్ నేను ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి తెల్లటి. చూడండి, ఇప్పుడు మనం ఇందుట్లోకి ఎండుమిర్చి అండి. నేనైతే 5 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కారాన్ని పెట్టేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా వేయించుకోవాలి. చూడండి, మనకు ఇలా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బాగా చల్లారించుకుందాం ఇది మనం. ఇప్పుడు మనం ఎల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. తీసుకొని మిక్సీ జార్ తీసుకొని మనం మిక్సీ పట్టుకుందాం కచ్చపచ్చ. చూడండి, ఇలా కచ్చపచ్చ వేసుకొని మనం అల్లం వెల్లుల్లి ఇలా పెట్టుకుందాం. చల్లారిపోయిందండి. మిక్సీ జార్లో వేసేసుకుందాం మనం. చూడండి, మిక్సీ జార్లో వేసుకున్నాను. అందుట్లో ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుందామండి. వావ్, చూడండి ఇలాగైంది. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఇందాక వెల్లుల్లి కచ్చపచ్చ వేసుకొని పెట్టుకున్నాం కదా, అది మనం ఇందుట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఒక నిమిషం మిక్సీ పట్టుకుందాం. చూద్దాం మనం. అయిపోయిందండి. చూడండి, ఇలాగ అయిపోయింది, పొడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.